భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య 3 టెస్ట్ మ్యాచ్లు ఇప్పటికే పూర్తయిపోయాయి. అయితే టెస్ట్ మ్యాచ్లో 3 జరిగిపోవడము, దానిలో భారత జట్టు 2 మ్యాచ్ల్లో ఓడిపోవడము జరిగిపోయింది. అయితే మొదటి టెస్ట్ మ్యాచ్ ఓడిపోవడం అనేది భారత జట్టు పోరాడి ఓడింది అని చెప్పచ్చు. ఎందుకంటే అటు బ్యాటింగ్లో 5 సెంచరీలు రాబట్టింది, ఇటు బౌలింగ్లో కూడా చాలా బాగా రాణించింది. రెండో ఇన్నింగ్స్ ఎప్పుడైతే ఇంగ్లాండ్ జట్టు ఆడుతుందో అప్పుడు బౌలింగ్ కొద్దిగా తడబడినప్పటికీ కూడా మిస్ఫీల్డింగ్ వల్లనే మొదటి టెస్ట్ మ్యాచ్ ఓటమి పాలైందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. దానికి మన భారత అభిమానులు కానీ, అలాగే సీనియర్లు కానీ, గౌతమ్ గంభీర్ కానీ ఎటువంటి నెగిటివ్ కామెంట్ కూడా చెప్పలేదు. ఇండివిజువల్గా ఆటను డెవలప్ చేసుకోవాలని ఆటగాళ్లకు సూచించారు అంతే. కానీ రెండో టెస్ట్ మ్యాచ్ బూమ్రా లేకపోయినప్పటికీ కూడా అటు గిల్, ఇటు ఆకాశ్ దీప్, సిరాజ్ వీళ్ళు ముగ్గురు హీరోలుగా మారి మ్యాచ్ని గెలిపించారు. బాగానే ఉంది. కానీ మూడో టెస్ట్ మ్యాచ్లో బూమ్రా ఉన్నప్పటికీ, తన 5 వికెట్లు తీసినప్పటికీ, జడేజా ఒంటరి పోరాటం చేసినప్పటికీ 22 పరుగుల తేడాతో మూడో టెస్ట్ మ్యాచ్ ఓడిపోవడం అతి దారుణమని చెప్పాలి. ఇది పోరాట పటిమకు ఏమాత్రం చిహ్నం కాదు. ఎందుకనంటే జడేజాకు కనీసం ఒక్కరంటే ఒక్కరైనా అటు యశస్వి కానీ, కేఎల్ రాహుల్ కానీ, శుభ్మన్ గిల్ కానీ, రిషబ్ పంత్ కానీ ఒక్కరంటే ఒక్కరు కూడా జడేజాకు తోడుగా నిలవకపోవటం అందరినీ కూడా బాధకు గురిచేసింది. ముఖ్యంగా చెప్పాలి అంటే టెస్ట్ క్రికెట్ అంటే ఏదో హడావిడి పడిపోయి షాట్లు కొట్టి చేస్ చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఎక్కువ బాల్స్ ఉంటాయి. ఇంకా ఎక్కువ చెప్పాలి అంటే ఒక ఆటగాడు క్రీజ్లో కుదురుకుని బౌలింగ్, అలాగే పిచ్, వాతావరణం, స్టేడియం ఇన్ని ఫ్యాక్టర్స్ని చూసుకుని తనకు కావాల్సినట్టుగా తను ఆడుకునే పరిస్థితులు టెస్ట్ క్రికెట్లో ఖచ్చితంగా ఉంటాయి. అయితే జడేజా ఎటు పోరాటం చేస్తున్నాడు, కనీసం మనం డిఫెన్స్ మోడ్లో అయినా ఆడదాము అన్న ఆలోచన ఎవ్వరికీ లేదు. నిజం చెప్పాలంటే మూడో టెస్ట్ మ్యాచ్ ఏదైతే లార్డ్స్ వేదికగా జరిగిందో అది ఖచ్చితంగా టెస్ట్ క్రికెట్కి ఎక్కువగా అనుకూలిస్తుంది కాబట్టి దానిలో షాట్లు ఆడేసి భారీ స్కోర్లు చేసే కన్నా కూడా డిఫెన్స్ ఆడాలని చెప్పేసి ఫస్ట్ నుంచి మన సీనియర్ ఆటగాళ్ళు చెప్తూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా అసలు ఆ పద్ధతే పాటించకుండా వచ్చిన వాళ్ళు ఆడితే షాట్లు ఆడడం, లేదంటే సింగిల్ తీస్తూ రన్అట్ అవ్వడం, ఇదే పరిస్థితి నెలకొంది. దీంతో జడేజాకి కనీసం సపోర్ట్ లేకుండా తను ఆడగలిగే సత్తా ఉన్నా, క్రీజ్లో నిలదొక్కునే సత్తా ఉన్నా కూడా తను నిలదొక్కుకోలేకపోయాడు. అంటే ఇది చాలా క్లియర్గా టాప్ ఆర్డర్, మిడిల్ ఆర్డర్ వైఫల్యం అనే తెలుస్తుంది. అయితే జడేజా కూడా ఇక తనకి ముందు వెనక లేకపోవటం, అంటే సపోర్ట్ లేకపోవడంతో భారీ షాట్లు ఆడే అవకాశం ఉన్నా, బౌండరీలు బాదే అక్కడ వెసులుబాటు ఉన్నా తను కొట్టలేకపోయాడు. కారణం ఏంటి అంటే ఇదే కారణం, నేను అవుట్ అయిపోతే కనీసం క్రీజ్లో కుదురుకోవడానికి కూడా ఎవరు ఉండరు ఏమో, ఆఖరిలో ఏమన్నా 4లు 6లు కొట్టచ్చేమో అని అలాగే మ్యాచ్ని ముందుకు తీసుకెళ్లాడు. ఇక 22 పరుగుల తేడాతో భారత్ ఓటమి పాలవడంతో అబ్బా చా, ఒక్కరంటే ఒక్కరైనా జడేజాకు తోడుండొచ్చు కదా అనుకున్నారు. ఇదంతా పక్కన పెట్టేస్తే ఇప్పుడు గౌతమ్ గంభీర్ చేసిన అతిపెద్ద తప్పు మనకు అర్థమవుతుంది. అదే శ్రేయస్ అయ్యర్ని తీసుకోకపోవడం. శ్రేయస్ అయ్యర్ టెస్ట్ క్రికెట్లోనే కాదండి, ప్రస్తుతం తను 3 ఫార్మాట్లో కూడా సూపర్ ఫామ్లో ఉన్నాడు. ఒక ఆటగాడు చాలా కొద్ది కాలం మాత్రమే మంచి ఫామ్లో కనబడతాడు. T20 వన్డేల్లో ఆల్రెడీ శ్రేయస్ అయ్యర్ తను ఏంటనేది నిరూపించుకున్నాడు. ఇక టెస్ట్ క్రికెట్లో ఈ ఐపీఎల్లో అంటే ఐపీఎల్ 2025 సీజన్లో తను ఆడిన అద్భుతమైన ఆటకి ఖచ్చితంగా పిలుపు వస్తుంది అనుకున్నారు. దానికి తోడు బీసీసీఐ కూడా సెంట్రల్ కాంట్రాక్ట్ని మళ్ళీ తనకి పునరుద్ధరించి తను చేసిన తప్పునికి క్షమాభిక్ష పెట్టింది. కానీ గౌతమ్ గంభీర్ మాత్రం శ్రేయస్ అయ్యర్ విషయంలో కొంచెం చిన్న చూపే చూశాడని అర్థమవుతుంది. ఎందుకంటే శ్రేయస్ అయ్యర్ లాంటి ఆటగాడు మిడిల్ ఆర్డర్లో ఉంటే అబ్బా అసలు ఆ జట్టుకి ఒక వెన్నెముకలాగా మారతాడు. శ్రేయస్ అయ్యర్ నిలదొక్కుని డిఫెన్స్ ఆడటమే కాదు, అవసరమైన సమయంలో మంచి షాట్లు ఆడుతూ చాలా అద్భుతంగా జట్టు స్కోర్ను జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్తాడు. మనం అంటూ ఉంటాం కదా, ల్యాండ్ చేయడం చాలా ఈజీగా చెయ్యాలి, చాలా క్లియర్గా చెయ్యాలి, ఎలా స్మూత్గా తీసుకురావాలని. అలాగే శ్రేయస్ అయ్యర్ కూడా తన జట్టుని అంతే అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళగలడు. ఇక నిజంగా శ్రేయస్ అయ్యర్ గనక మొన్న మూడో టెస్ట్ మ్యాచ్లో లార్డ్స్ వేదికగా ఏదైతే జరిగిందో ఆ జట్టులో, ఆ తుది జట్టులో కనుక శ్రేయస్ అయ్యర్ ఉంటే ఖచ్చితంగా భారత జట్టు గెలుపునైతే సాధించేది. అయితే ఇక ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే నాలుగో టెస్ట్ మ్యాచ్కి ఇక్కడ గౌతమ్ గంభీర్కి చాలా పెద్ద సవాల్ ఉంది. అది ఏంటి అంటే, ఒకవేళ గనక ఈ టెస్ట్ మ్యాచ్ కనుక చేజారితే మాత్రం గౌతమ్ గంభీర్ తన ఒక పోస్ట్కి అంటే తన హెడ్ కోచ్ పదవికి కొద్దిగా సవాల్ విసిరినట్టు అర్థమవుతుంది. ఎందుకంటే కోహ్లీ, రోహిత్ లాంటి సీనియర్ ఆటగాళ్ళని పక్కకి పెట్టిందే గౌతమ్ గంభీర్. ఎందుకంటే పాత వాళ్ళు వెళ్ళాలి, కొత్త ఆటగాళ్ళకి టాలెంట్ ఇవ్వాలి అనేది తన ఉద్దేశం. దానిలో తప్పు లేదు, అది మంచి నిర్ణయమే. ఎందుకంటే ఎప్పటి వరకు ఎన్నాళ్ళైనా సరే రోహిత్, కోహ్లీ అలా ఆడుతూనే ఉంటారు. వాళ్ళు కూడా రిటైర్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది, సమయం వచ్చింది, రిటైర్ అయ్యారు, అది విషయం కాదు. కానీ వాళ్ళ స్థానంలో ఆ మంచి ఆటగాళ్ళని పెట్టాలి ఖచ్చితంగా. అందరూ యువ ఆటగాళ్లే కావచ్చు, కానీ శ్రేయస్ అయ్యర్ లాంటి ఒక మంచి ఫామ్ ఉన్న ఆటగాడిని పెట్టకపోవడం గంభీర్ చేసిన చాలా పెద్ద తప్పు. అయితే గత కొద్ది కాలంగా శ్రేయస్ అయ్యర్ భారత జట్టుకు దూరంగా ఉన్నప్పటికీ కూడా తను ఎంతో అద్భుతంగా రాణిస్తున్నాడు. అసలు తను బ్యాట్ పట్టుకుంటే తన క్లాసిక్ షాట్స్ చూసి పెద్ద పెద్ద విదేశీ ఆటగాళ్ళు సైతం వారేవా అన్నారు. మరి ఇప్పుడు ఏంటి, శ్రేయస్ అయ్యర్ని తిరిగి తీసుకొస్తున్నారా అంటే తిరిగి తీసుకొచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నట్టు అర్థమవుతుంది. ఇప్పటికే బీసీసీఐ శ్రేయస్ అయ్యర్తో మాట్లాడినట్టు అర్థమవుతుంది. ఎందుకంటే అటు ఫ్యాన్స్, ఇటు సీనియర్ ఆటగాళ్ళతో పాటుగా అటు జట్టు కూడా శ్రేయస్ అయ్యర్ రాకర్ కోసం ఎదురు చూస్తుంది. అయితే ఇప్పటికే బీసీసీఐ శ్రేయస్ అయ్యర్తో మాట్లాడడం జరిగింది. మరి శ్రేయస్ అయ్యర్ అయితే ప్రస్తుతం అయితే ఇండియాలోనే ఉన్నాడు. తను మరి ఇంగ్లాండ్కి వస్తున్నాడా రావట్లేదా అంటే అది 4వ టెస్ట్ మ్యాచ్కి కుదరకపోయినప్పటికీ కూడా 5వ టెస్ట్ మ్యాచ్కి అయితే మాత్రం శ్రేయస్ అయ్యర్ని ఖచ్చితంగా పిలవాలని డిమాండ్ అయితే గట్టిగా వినిపిస్తుంది. ఎందుకంటే శ్రేయస్ అయ్యర్ కనుక జట్టులో ఉంటే అసలు గెలుపు అనేది మనకి చాలా ఈజీగా వస్తుంది. ఎందుకంటే అటు బౌలింగ్ చాలా స్ట్రాంగ్గా ఉంది. మనకి బౌలింగ్ స్ట్రాంగ్గా ఉన్నప్పుడు బ్యాటింగ్ కూడా స్ట్రాంగ్గా ఉండాలి. ముఖ్యంగా మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్గా శ్రేయస్ అయ్యర్ ఎరగదీస్తాడు. 3, 4, 5 ఈ 3 స్థానాల్లో ఏ స్థానంలో వచ్చినా కూడా శ్రేయస్ అయ్యర్ బ్యాటింగ్ నెంబర్ 1గా ఉంటుంది. అఫ్ కోర్స్ 5వ స్థానంలో వస్తే తను కొద్దిగా తడబడినప్పటికీ కూడా ఏ కరుణ్ నాయర్ బదులు శ్రేయస్ అయ్యర్ని పెట్టచ్చు కదా. కరుణ్ నాయర్కి ఇప్పటికే చాలా అవకాశాలు ఇచ్చారు. అఫ్ కోర్స్ తనని జట్టు నుంచి నేను తీసేయమనట్లేదు, కానీ తనని కొద్దిగా మ్యాచ్ పక్కన పెట్టి తన స్థానంలో శ్రేయస్ అయ్యర్ని రంగంలోకి దింపచ్చు కదా. అలా దింపితే మంచి బ్యాటింగ్ ఆప్షన్ శ్రేయస్ అయ్యర్ అదరగొట్టేస్తాడు. పైగా తనకి జట్టును నడిపించిన అనుభవం కూడా ఉంది. అయితే ఢిల్లీ క్యాపిటల్స్ కానివ్వండి, కోల్కతా కానివ్వండి, మొన్న జరిగిన పంజాబ్ కానివ్వండి, ఈ 3 జట్లని ఫైనల్స్కి తీసుకెళ్ళిన ఏకైక ఐపీఎల్ కెప్టెన్గా కూడా తను ఒక పెద్ద చరిత్రను సృష్టించుకున్నాడు. అలాంటప్పుడు మరి శ్రేయస్ అయ్యర్ని ఎందుకు ఆప్షన్గా గౌతమ్ గంభీర్ తీసుకోలేదో తెలియటం లేదు. గతంలో వీళ్ళిద్దరు కలిసి కోల్కతా ఐపీఎల్ జట్టుకు కూడా పనిచేశారు. మరి అప్పుడేమైనా వీళ్ళిద్దరి మధ్య పొరపచ్చాలు వచ్చాయో ఏమో తెలియదు, కానీ అసలు శ్రేయస్ అయ్యర్ని తీసుకోకపోవటం అనేది చాలా బ్యాడ్ బ్యాడ్ డెసిషన్ అంటున్నారు. మరి ఇప్పటికైనా ఆ డెసిషన్ని తను మార్చుకుంటాడా? వస్తున్న ఒత్తిడిని తట్టుకుని శ్రేయస్ అయ్యర్ని జట్టులోకి తీసుకుంటారా అంటే కొంతవరకు వేచి చూడాల్సిందే. కాకపోతే తనని భారీ తీసుకురావాలని, భారీ హిట్టర్ స్థానాన్ని తను భర్తీ చేయగలడని మాత్రం చాలా గట్టిగా ప్రెషర్ వినిపిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.